మొత్తం లేకుంటే కవర్ తీసుకొని కవర్ మొత్తం అంతా తీసేయి. అన్నివి లిక్విడ్ కన్నా కలుపుతావా?
లాస్ట్.
జింక్, కాపర్ చేయబట్టు చేయబట్టు.
సాల్ట్.
సాల్టా? ఇప్పుడు మనం వేసే ఈ సూక్ష్మ పోషకాలన్నీ బొగ్గు లోపలికి చేరాలి. అట్లే నిదానంగా వేయండి, గాలికి లేకుండా నిదానంగా వేసి. ఎక్కడి నుంచి వచ్చింది శాంపిల్ ఇది? చాలా లా ఉంటాయి గ్రాన్యూల్స్. తీసుకుని ఉండాలి చూడు, అది మ్యాంగనీస్ కదా. డిఫరెంట్ కంపెనీస్ వస్తాయి మనకు శాంపిల్స్, అవన్నీ ఈరోజు వేపిస్తున్నాం. గడ్డ కట్టింటే ఆ గ్లౌజ్తోనే అను అవి ఎక్కువ పైకి లేకపోతే గాలికి ఎగురుతుంది.
అది ఆవు తొక్కేసింది అది.
Right, very good. Humic fulvic amino acids, charcoal. గోధుమ పిండి ఎట్లా కలుపుతాం అట్లా కలుపుతారు వాళ్ళకు వారం నుంచి. ఎస్, పరిశోధనా క్షేత్రానికి bio char పంపించడం జరిగింది, అనగా బొగ్గు పంపించడం జరిగింది. దాన్ని ఉపయోగించి అన్ని రకాల సూక్ష్మ పోషకాలు zinc, iron, boron, manganese, magnesium, copper ఇటువంటి అన్ని సూక్ష్మ పోషకాలు మరియు కొన్ని రకాల కంపెనీలు పంపించిన humic fulvic amino acid granules, వివిధ రకాల ఆర్గానిక్ పొటాష్ గ్రాన్యూల్స్ అన్నీ కలిపి మనము ఈ విధంగా తయారు చేయడం జరిగింది. ఇక్కడ రండి. సో దగ్గరకు వస్తే మనకు ఇది మైక్రో న్యూట్రియంట్ ఎన్రిచ్డ్ bio char. ఇక్కడ చూడండి, ఈ బొగ్గు లోపల మనం ఇప్పుడు అన్ని వేసి కలిపాం కదా, అన్ని రకాల సూక్ష్మ పోషకాలు చూడండి ఏ విధంగా పట్టేసుకుందో. అంటే దీని అర్థం ఏంటంటే ఈ bio char మొక్క పాదులో పెట్టించడం వల్ల, అంటే ఎన్రిచ్డ్ అన్నీ కలిపి తయారు చేసిన బయోచార్ను మొక్క పాదులో పెట్టించడం వల్ల నీరు వదిలినప్పుడు సూక్ష్మ పోషకాలు దూరంగా పోకుండా ఉంటాయి. ఎస్ చూడండి, అనగా లీచ్ అవుట్ కాకుండా ఉంటాయి. మనం పెట్టిన సూక్ష్మ పోషకాలు మొక్క నుంచి దూరం పోకుండా నిదానంగా మొక్కకు పడతాయి. ఈ ప్రాక్టికల్ రీసెర్చ్ ఇప్పుడు మన పరిశోధనా క్షేత్రంలో బత్తాయి మీద చేస్తున్నాము, జాగ్రత్తగా గమనించండి. Thank you. నీళ్ళు పడుతుంది కదా, అంతే.
వాటర్ పడే కాడ లేదు.
ఇట్లా కొంచెం రాడ్ తీసుకొని కొంచెం అంతే. ఇట్లా కప్పు ఇట్లా వేసేస్తావు కదా, వేసేసి
మట్టి మట్టి మూత.
అంతే.